Hi viewers, welcome to Politikos News Express at prime time. నేను మీ రాణి నాయుడు. ఈ రోజు ఇప్పటి వరకు ఉన్న అప్డేట్స్ ఏంటో ఈ బులెటిన్లో చూద్దాం. అమరావతి పరిధిలోని ఉద్దండరాయనపాలెంలో టీడీపీ నేత రాజుపై వైసీపీకి చెందిన మాజీ ఎంపీ నందిగం సురేష్ దాడికి పాల్పడ్డారు. శనివారం రాత్రి ఈ ఘటన చోటు చేసుకుంది. రాజుపై నందిగం సురేష్తో పాటు ఆయన సోదరుడు ప్రభుదాస్ అలాగే బంధువులు దాడి చేశారు. తీవ్ర గాయాల పాలైన రాజు మంగళగిరి ఎయిమ్స్ చికిత్స పొందుతున్నారు. ఈ ఘటనపై బాధితుడి కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఏపీలో జూన్ ఒకటవ తేదీ నుంచి చౌక ధరల దుకాణాలు ద్వారానే రేషన్ సరుకులు పంపిణీ చేస్తారని ఎండీయూ వాహన వ్యవస్థను రద్దు చేస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. అయితే ఈ విషయంపై తాజాగా మంత్రి నాదెండ్ల మనోహర్ స్పందించారు. రేషన్ సరుకులు పంపిణీ చేస్తున్న మొబైల్ రేషన్ డెలివరీ వాహనాలు కొనసాగించాలా లేదా నిలిపివేయాలా అన్న విషయంపై రెండు రోజుల్లో నిర్ణయం తీసుకోనున్నట్లు మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. రాజధాని అమరావతి రెండో విడత భూ సమీకరణను ప్రభుత్వం ప్రారంభించింది. ఇందులో భాగంగా గ్రామాల్లో సభలు నిర్వహించింది. పెదకూరపాడులో రైతులను అధికారులు కలిశారు. బులుసుపాడు, కంబంపాడులో గ్రామ సభలు నిర్వహించారు. రాజధానికి భూములివ్వడంపై కలిగే లాభాలను రైతులు, స్థానికులకు ఆర్డీఓ రమాకాంత్, ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్, ఇతర అధికారులు వివరిస్తున్నారు. చార్మినార్ పరిధిలో ఘోర విషాదం చోటు చేసుకుంది. చార్మినార్కు సమీపంలోని గుల్జార్ హౌస్లో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. భవనం మొదటి అంతస్తులో మంటలు చెలరేగాయి. ఈ ఘటనలో పదిహేడు మంది మృతి చెందారు. మృతుల్లో ఇద్దరు చిన్నారులు, నలుగురు మహిళలు ఉన్నారు. ప్రమాదంతో భవనంలో ఉన్న పలువురు ఊపిరి ఆడక స్పృహ కోల్పోయారు. చార్మినార్ అగ్ని ప్రమాదంలో పదిహేడు మంది మృతి చెందడం పట్ల మాజీ సీఎం కేసీఆర్ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్య చికిత్స అందించి కాపాడాలన్నారు. మృతి చెందిన వారి కుటుంబాలకు తగిన ఆర్థిక సాయం అందించేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి సూచించారు. భవిష్యత్తులో ఇలాంటి ప్రమాదాలు పునరావృతం కాకుండా జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. మృతి చెందిన వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని తెలిపారు. షార్ట్ సర్క్యూట్ వల్లే గుల్జార్ హౌస్ లో అగ్ని ప్రమాదం జరిగిందని అగ్నిమాపక శాఖ డీజీ నాగిరెడ్డి తెలిపారు. ఇంటిలో చెక్కతో చేసిన ప్యానెల్ వల్లే మంటలు వ్యాపించాయన్నారు. షార్ట్ సర్క్యూట్ తో చెక్క మొత్తం కాలి మంటలు వచ్చాయని చెప్పారు. భవనంలో విద్యుత్ సరఫరాకు సంబంధించిన మెయిన్ వద్ద నిత్యం విద్యుదాఘాతం జరుగుతోందని కార్మికులు చెబుతున్నారు. అగ్ని ప్రమాద నివారణకు సంబంధించి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోలేదని నాగిరెడ్డి తెలిపారు. చార్మినార్ పరిధిలోని గుల్జార్ హౌస్ లో అగ్ని ప్రమాద ఘటనపై కాంగ్రెస్ ఎంపీ, లోక్సభలో ప్రతిపక్ష నేతగా ఉన్న రాహుల్ గాంధీ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. అగ్ని ప్రమాదంలో పలువురు మృతి చెందడం అత్యంత బాధాకరమన్నారు. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని తెలిపారు. క్షతగాత్రులు త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు. సీఎం రేవంత్ రెడ్డికి, ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేకి ఫోన్ చేశారు. గుల్జార్ హౌస్ అగ్ని ప్రమాద ఘటన వివరాలు అడిగి తెలుసుకున్నారు.
ఆపరేషన్ సింధూర్కి సంబంధించి ఇప్పటికే పలు వీడియోలు షేర్ చేసిన భారత సైన్యం తాజాగా మరో వీడియోను సోషల్ మీడియాలో పంచుకుంది. వీడియోలో పాక్లోని ఉగ్రస్థావరాలపై ఖచ్చితత్వంతో దాడులు చేయడానికి భారత సైన్యం ఎలా ప్రణాళికలు రచించింది, సైనికులకు ఏ విధంగా శిక్షణనిచ్చి దాడులను అమలు చేసిందనే విషయాన్ని ప్లాన్ ట్రైన్ ఎగ్జిక్యూటెడ్ కోడ్తో ఆర్మీ వెస్ట్రన్ కమాండ్ అధికారులు పంచుకున్నారు. ఇజ్రాయెల్ హమాస్ల మధ్య ఉద్రిక్తతల నేపథ్యంలో టెల్ అవీవ్ గాజాపై భీకర దాడులను కొనసాగిస్తోంది. శనివారం అర్ధరాత్రి నిరాశ్రయులకు ఆశ్రయం కల్పిస్తున్న పలు నివాసాలు, శిబిరాలపై వైమానిక దాడులు జరపడంతో ఖాన్ యూనిస్లో ఇరవై తొమ్మిది మంది, ఉత్తర గాజాలో నలభై ఎనిమిది మంది, జాబాలియాలోని శరణార్థి శిబిరంలో ఇరవై ఆరు మంది మరణించారని ఆరోగ్య మంత్రిత్వ శాఖ ప్రకటించింది. తాజాగా కన్నప్ప మేకర్స్ కౌంట్ డౌన్ పోస్టర్ను విడుదల చేశారు. ఈ పోస్టర్లో శివుడి పాత్రధారి అక్షయ్ కుమార్ మెస్మరైజింగ్ లుక్ ఆకట్టుకుంటోంది. జూన్ ఇరవై ఏడున కన్నప్ప వస్తోంది, ఇంకా నలభై రోజులే మిగిలున్నాయి అనే క్యాప్షన్తో మంచు విష్ణు ఈ పోస్టర్ను ట్విట్టర్ వేదికగా షేర్ చేశారు. ఇవి బులెటిన్ అప్డేట్స్. ఇక మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Politikos Media.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.